అందరికీ నమస్కారం. ఆలోచించండి, ఒక దేశం కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే కూలిపోతే ఎలా ఉంటుందో. సరిగ్గా అదే జరిగింది. ఇరాన్ చరిత్రలోనే అత్యంత చీకటి రోజున అసలేం జరిగిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒక దేశానికి అత్యంత దారుణమైన రోజు అంటే అసలు ఎలా ఉంటుంది? ఊహించుకోండి, ఒక దేశ భవిష్యత్తు మొత్తం కేవలం ఒక్క రోజులోనే, అవును, ఒక్క రోజులోనే తలకిందులైపోతే ఆ పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో కదా. మనం మాట్లాడుకుంటున్న ఆ దేశం ఇరాన్. వాళ్ల చరిత్రలో ఆ చీకటి రోజు జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు. ఆ ఒక్క రోజులో ఇరాన్ ఎవ్వరూ ఊహించని ఒక పెను సంక్షోభంలో చిక్కుకుపోయింది. దీన్నే నిపుణులు సింక్రోనస్ కన్వర్జెన్స్ అని పిలుస్తారు. వినడానికి కొంచెం క్లిష్టంగా ఉన్నా అర్థం చాలా సింపుల్. అంటే మూడు వేర్వేరు భయంకరమైన తుఫాన్లు. ఒకటి బయటి నుంచి శత్రువుల ఒత్తిడి, రెండోది దేశం లోపల ప్రజల తిరుగుబాటు, ఇక మూడోది ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం. ఈ మూడు ఉపద్రవాలు ఒకేసారి ఒకే రోజున ఒక దేశాన్ని చుట్టుముట్టడమన్నమాట. సరిగ్గా ఇదే ఇరాన్ను తాకిన అప్ప. సరే, ఆ మూడు తుఫానుల్లో మొదటి దాని గురించి చూద్దాం. అదే బయటినుంచి వచ్చిన దెబ్బ. అమెరికా, దాని మిత్రదేశాలు కలిసి ఇరాన్ని అక్షరాలా అంచుకు ఎలా నెట్టేశాయో ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, చాలా ఏళ్లుగా ఇరాన్ తనని తాను కాపాడుకోవడానికి ఒక స్మార్ట్ ప్లాన్ ఫాలో అయ్యింది. దాని పేరే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్. దీని ప్రకారం ఏంటంటే, యుద్ధం తన గడ్డమీద జరగకూడదు. అందుకే హమాస్, హిజ్బుల్లా లాంటి గ్రూపులకి సపోర్టిచ్చి వాళ్ళ ద్వారా తమ శత్రువులతో సరిహద్దులకు చాలా దూరంలో పోరాటం సాగిస్తుంది. ఇదొక రకమైన ఫార్వర్డ్ డిఫెన్స్ అన్నమాట. కానీ అమెరికా తన ఫేజ్ టూ ప్లాన్తో ఇరాన్ ఆటకు చెక్ పెట్టింది. వాళ్లు వేసినవి కేవలం మూడే ఎత్తుగడలే, కానీ అవి చాలా పవర్ఫుల్. ఫస్ట్, ఇరాన్ సపోర్ట్ చేసే గ్రూపుల్ని పూర్తిగా పక్కనపెట్టి గాజాలో ఒక కొత్త అడ్మినిస్ట్రేషన్ని ప్రకటించారు. సెకండ్, ఇరాన్తో బిజినెస్ చేసే దేశాలన్నిట్నీ తమ వైపుకు తిప్పుకొని ఇరాన్ని ఆర్థికంగా ఒంటరిని చేసేశారు. ఇక లాస్ట్, ఇరాన్ మిత్రదేశాలకే డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చి వాళ్లలో భయాన్ని పుట్టించారు. ఇక మాటల దశ దాటిపోయింది. దౌత్యపరమైన ఒత్తిడి కాస్తా ఇప్పుడు నిజమైన సైనిక దాడి ముప్పుగా మారింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లో అమెరికా దాడి చేయొచ్చు అన్న వార్త ఇరాన్ ప్రభుత్వాన్ని అక్షరాలా వణికించేసింది. అయితే ఈసారి అమెరికా బెదిరింపు చాలా డిఫరెంట్గా ఉంది. వాళ్ల టార్గెట్ దేశం కాదు, లేదా సైన్యం కాదు. వాళ్ల టార్గెట్ నేరుగా నిరసనకారుల్ని చంపమని ఆర్డర్స్ ఇచ్చిన అధికారులు. దీన్నే డీకాపిటేషన్ స్ట్రైక్స్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే పాము తల నరికినట్టు ప్రభుత్వంలోని కీలక వ్యక్తుల్ని టార్గెట్ చేయడం. ఎందుకలా? భద్రతా దళాల్లోనే భయాన్ని పుట్టించి వాళ్ల మధ్య చీలికలు తేవడానికి.
దీనికి బలం చేకూరుస్తూ యుఎస్ఎస్ అబ్రహం లింకన్ యుద్ధనౌకను కూడా ఆ ప్రాంతానికి తరలించారు. సో ఇది వెറുం మాటలు కాదని వాళ్లు క్లియర్గా సిగ్నల్ ఇచ్చారు. సరిగ్గా ఇదే టైంలో అప్పటి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఒకే ఒక్క మాట అన్నారు, సహాయం వస్తుంది. ఇదొక సైకలాజికల్ వెపన్ లాంటిది. ఒకవైపు రోడ్ల మీదున్న నిరసనకారులకు ఇది ధైర్యాన్నిస్తే, మరోవైపు ప్రభుత్వంలో ఉన్న అధికారుల గుండెల్లో రైలు పరిగెత్తించింది. ఓకే, ఇది బయటనుంచొచ్చిన తుఫాను. మరి రెండోది? అదే దేశం లోపలే రగులుతున్న నిప్పు. ఇది మామూలు నిరసన కాదు, ఇదొక పూర్తిస్థాయి విప్లవంగా రూపుదిద్దుకుంటున్న ఉద్యమం. ఈ లోపల జరుగుతున్న పోరాటం ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. ఆ జనవరి పదిహేనవ తేదీకి కేవలం వారం రోజుల ముందు ప్రభుత్వ అణిచివేతలో పన్నెండు వేల మందికి పైగా ప్రజలు చనిపోయారని అంచనా. ఆలోచించండి, ఇంతమంది చనిపోయాక ఇక ప్రజలకు కోల్పోవడానికి ఏముంటుంది? వాళ్లలో భయమనేదే చచ్చిపోయింది. ఈ ఉద్యమం కూడా దేశమంతా ఒకేలా లేదు, ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, రాజధాని టెహ్రాన్లో వ్యాపారులు షాపులు మూసేసి సమ్మె చేశారు. కుర్దిస్తాన్లో అయితే ఏకంగా రోడ్లనే బ్లాక్ చేశారు. ఇక బలూచిస్తాన్లో అయితే పరిస్థితి ఇంకా సీరియస్. అక్కడ సాయుధ ఘర్షణలే మొదలయ్యాయి. దీనికి ప్రభుత్వం కూడా అంతే తీవ్రంగా స్పందించింది. మామూలు పోలీసుల నుంచి హెలికాప్టర్ గన్షిప్లు దాకా దేన్ని వదల్లేదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఇది ఎవరో ఆవేశంలో చేస్తున్న నిరసన కాదు. దీని వెనుక ఒక ఆర్గనైజ్డ్ లీడర్షిప్ ఉంది. వాళ్లకొక క్లియర్ గోలుంది. దానికి గుర్తుగా పాత ఇరాన్ జెండా అయిన సింహం సూర్యుని జెండాను మళ్లీ తమ చిహ్నంగా ఎంచుకున్నారు. వాళ్ల లక్ష్యమొక్కటే, ఈ ప్రభుత్వాన్ని గద్దెదించడం. సరే, బయటనుంచి దెబ్బపడింది, లోపల నిప్పు రగిలింది. ఇక మూడో చివరి తుఫాను, అదే ఆర్థిక పతనం. జస్ట్ ట్వంటీ ఫోర్ గంటల్లో ఇరాన్ ఎకానమీ పేకమేడలా కూలిపోయింది. ఈ పతనం ఎంత వేగంగా జరిగిందో చూడండి. ఫస్ట్ దెబ్బ కరెన్సీ మీద పడింది. ఇరాన్ రియాల్ విలువ అమాంతం పడిపోయింది. ఒక్క అమెరికన్ డాలర్కు పద్నాలుగు లక్షల యాభై వేల రియాల్స్. అంటే అర్థం చేసుకోండి, జేబులో ఉన్న డబ్బుకి చిత్తు కాగితానికి తేడా లేకుండా పోయింది. కరెన్సీ దెబ్బనుంచి తేరుకునే లోపే మరో పెద్ద దెబ్బ. టెహ్రాన్ స్టాక్ ఎక్స్చేంజ్ హిస్టరీలోనే అతిపెద్ద క్రాష్ను చూసింది. దీంతో ఎంతోమంది మిడిల్ క్లాస్ ప్రజలు వాళ్ళ జీవితాంతం దాచుకున్న డబ్బు, పెన్షన్ ఫండ్స్ అన్నీ ఒక్కరోజులో ఆవిరైపోయాయి. ఇక ఫైనల్గా ఈ ఎకనామిక్ క్రైసిస్ ప్రతి ఒక్కరి వంటగదిని తాకింది. బ్రెడ్, పాలు లాంటి నిత్యావసరాల ధరలు ఏకంగా డెబ్బై శాతం పెరిగాయి. దీంతో పూట గడవడమే ఒక పెద్ద పోరాటంగా మారింది. అప్పుడు ప్రభుత్వానికి అర్థమైంది, తమ ప్రజలకు కనీసం తిండి కూడా పెట్టలేని నిస్సహాయ స్థితికి చేరిపోయామని. ఇప్పుడు ఆలోచించండి, బయటి నుంచి సైనిక దాడి ముప్పు, లోపల విప్లవం, దానికి తోడు ఆర్థిక వ్యవస్థ పూర్తి పతనం. ఈ మూడు ఒకేసారి దాడి చేసేసరికి ఇరాన్ ప్రభుత్వం పూర్తిగా దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. వాళ్ల ముందు మిగిలింది కొన్ని వినాశకరమైన దారులు మాత్రమే.
వాళ్ల ముందున్న ఆప్షన్స్ ఏంటంటే, ఆప్షన్ ఏ, ప్యాలెస్ తిరుగుబాటు. అంటే దేశాన్ని కాపాడటానికి ప్రభుత్వంలో లేదా సైన్యంలో ఉన్నవాళ్లే టాప్ లీడర్షిప్ను పక్కకు తప్పించడం. ఇక ఆప్షన్ బి, లిబియా మోడల్. అంటే ప్రభుత్వం కంట్రోల్ కోల్పోయి దేశం ముక్కలైపోయి ఒక భయంకరమైన అంతర్యుద్ధంలోకి జారిపోవడం. ఇక వాళ్ల దగ్గరున్న మూడో చివరి ఆప్షన్ అత్యంత ప్రమాదకరమైనది. అదే బయటి ప్రపంచంతో యుద్ధానికి దిగడం. దేశంలో జరుగుతున్న గొడవల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి అమెరికాపైనో లేదా దాని మిత్రదేశాలపైనో దాడి చేయడం. ఇది వాళ్లు బ్రతకడానికి ఆడే చివరి డెస్పరేట్ గ్యాంబుల్. మొత్తం ఈ విశ్లేషణను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మూడు భయంకరమైన తుఫాన్లు ఒకేసారి ఒక ఇంటిని ఢీకొడితే ఆ ఇల్లు ఎంతసేపు నిలబడగలదు? ఇది కేవలం ఇరాన్ కథ కాదు, ఒక దేశం ఎలా కూలిపోతుందో చెప్పే ఒక పాఠం. ఆలోచించండి.